హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో 16 సోమవారాల గురించి మీరు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ వీడియో ఉంటుందండి. అయితే చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, మనం కార్తీక పౌర్ణానికి ఈ 16 సోమవారాలు కంప్లీట్ కాకపోతే ఏం చేయాలి? మనము శివునికి అభిషేకం చేసేటప్పుడు పంచామృతాలు ఖచ్చితంగా ఉండాలా? ఇందులో ఏ ఒక్క ద్రవ్యం లేకపోయినా అభిషేకం చేయవచ్చా అని అడిగారు. అయితే మనము కార్తీక పౌర్ణానికి 16 సోమవారాలు కంప్లీట్ కావాలి కదా. అంటే మనము ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు ఈ 4 నెలలు చాతుర్మాసం అంటారు. ఈ 4 నెలల్లో ఈ 16 సోమవారాల వ్రతం అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ 16 సోమవారాలు ఈ పౌర్ణానికి ముందు కంప్లీట్ కాకపోతే ఏం చేయాలి అంటే, మిగతా వారాలు కంటిన్యూ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం 16 సోమవారాలు చేయాలి అంతే. అంటే పౌర్ణానికి కొంతమందికి అయిపోతాయి, కానీ మనము హెల్త్ పరంగా కానీ ఏదైనా ప్రయాణంలో ఉండి కానీ కొన్ని రోజులు అంటే కొన్ని సోమవారాలు మనం ఈ వ్రతం ఆచరించకపోతే ఆ మిగతా వారాలు ఈ కంటిన్యూగా చేసుకోవచ్చు. మనం కార్తీక పౌర్ణమి తర్వాత ఇంకా సోమవారాలు ఉన్నాయి కదా, ఇంకా 2 సోమవారాలు వస్తాయి, ఆ సోమవారాలు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు పౌర్ణమి వరకు 13 సోమవారాలు అయినాయి అనుకోండి, మిగతా 3 సోమవారాలు కార్తీక మాసంలో కంటిన్యూ చేసుకోండి. కార్తీక మాసంలో కాకపోయినా కూడా మార్గశిర మాసంలో కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. మనకు 16 సోమవారాలు కంప్లీట్ కావాలండి. ఎప్పుడు 16 సోమవారాలు కంప్లీట్ అయితే అప్పుడు 17వ సోమవారం రోజు ఉద్వాసన అనేది చెప్పుకోవాలి. ఈ 16 లింగాలను పెట్టుకొని 17వ సోమవారం రోజు 16 లింగాలను పెట్టుకొని పూజించి ఎవరైనా ముత్తైదులను ఇంటికి పిలిచి వారికి పసుబొట్టు ఇచ్చి మనం ఈ వ్రతానికి ఉద్యాసన అనేది చెప్పుకుంటాం. ఎవరిని ముత్తైదులను పిలవలేమనుకునే వారు కూడా, లేదంటే ఎవరైనా బ్రాహ్మణులకు కూడా స్వయం పాక దానం ఇచ్చి కూడా ఈ వ్రత ఫలితాన్ని పొందవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. కానీ 16 సోమవారాలు కంప్లీట్ అయిన తర్వాత 17వ సోమవారం ఉద్వాసన చెప్పాలి. ఈ శివలింగాలను మనము నిమజ్జనం చేయాలి 17వ వారం. 17వ వారం ఎలా చేయాలంటే, ఏదైనా పుణ్యక్షేత్రం వెళ్ళి మనము ఈ లింగాలను అక్కడ గంగా నదిలో కానీ గోదావరి నదిలో కానీ కలపాలనుకుంటే అలా కూడా ఏదో పుణ్యక్షేత్రం వెళ్ళి కలపవచ్చు. అలా వీలు కాని వారు ఇంట్లోనే 17వ సోమవారం రోజు ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొన్ని గంగాజలం వేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి అదే నదిగా భావించి ఈ శివలింగాలను అందులో నిమజ్జనం చేసేయండి. చేసి ఏదైనా పచ్చని చెట్టుకు వేసేయండి. స్వామి, నేను ఈ 16 సోమవారాలు నేను భక్తి శ్రద్ధలతో పూజ చేసుకునే అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు. నీ చల్లని చూపు మా ఇంటి పైన ఉండాలని కోరుకుంటూ మళ్ళీ నీ వ్రతము చేసుకునే అవకాశం నాకు కల్పించు స్వామి అని వేడుకొని ఈ శివలింగాలను నిమజ్జనం చేసుకోండి. అలా చేసి ఎవరు తొక్కని ప్లేస్లో ఈ నీళ్లను వేసేయండి. మన ఇంట్లో పూల మొక్కలు ఉంటే పూల మొక్కలు కూడా వేసుకోండి. ఏదైనా వ్యవసాయ భూమి ఉంటే అందులో కూడా వేసేసుకోండి. ఇలా చేసుకోండి. లేదంటే ఏదైనా పుణ్యక్షేత్రం వెళుతాము, కాశీ కానీ శ్రీశైలం కానీ అంటే పుణ్యక్షేత్రంతో కలిసిన నదికి వెళ్ళి ఈ శివలింగాలను అక్కడ నిమజ్జనం చేయండి. 3 నెలల నుండి 6 నెలల లోపు ఈ శివలింగాలను మనము నిమజ్జనం అనేది చేయాలండి. అంటే మాఘమాసంలో కానీ, అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ లోపు మనము ఈ శివలింగాలను నిమజ్జనం అనేది చేసేసుకుంటే మంచిది. అలా చేసుకోండి. ఇంకా ఇలా చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఎన్ని సోమవారాలు, ఇప్పుడు కార్తీక మాసంలో 16 సోమవారాలు కంప్లీట్ కాని వారు బాధపడవలసిన అవసరం లేదండి. మీరు కంటిన్యూగా ఎన్ని సోమవారాలు బ్యాలెన్స్ ఉన్నాయో అన్ని సోమవారాలు కంటిన్యూగా చేసుకొని 17వ సోమవారం రోజు ఉద్వాసన చెప్పుకోండి. ఎవరైనా ముత్తైదులను పిలిచి మీరు పసుపు కుంకుమలు ఇస్తే మంచిది. అలా వీలు కాని వారు ఒక బ్రాహ్మణునికి స్వయం పాక దానం ఇచ్చి అతని ఆశీర్వాదం తీసుకొని రండి. ఇంట్లో నిమజ్జనం చేసుకునే వీలుంటే ఇంట్లోనే నిమజ్జనం చేసుకోండి. లేదంటే ఏదైనా పుణ్యక్షేత్రం వెళ్ళాలనుకునేవారు పుణ్యక్షేత్రం వెళ్ళి అక్కడ నిమజ్జనం అనేది చేసేయండి. ఇలా మనము 16 సోమవారాల వ్రతం చేసుకోవాలి. అయితే ఈ పీఠ మనము సోమవారం రోజు పూజ చేస్తాం కదా, ఈ పీఠం ఎప్పుడు కదిపి అంటే చాలామంది పూజ రూమ్లో చేసుకోవచ్చు, సపరేట్ పీఠం పెట్టుకొని చేసుకోవచ్చు. సపరేట్ పీఠం పెట్టుకున్న వారైనా పూజ రూమ్లో చేసుకున్న వారైనా మనం 16 సోమవారాలకు దీనికి ఏం లేదండి. 16వ 17వ వారమే మనం ఉద్వాసన చెప్తాం కాబట్టి నెక్స్ట్ డే మంగళవారం తీసేసుకోవచ్చు పీఠాన్ని. దీన్ని కలపడం అది ఇది ఏమి ఉండదు, 3 సార్లు కలపాలి అట్లా ఏమి ఉండదు. 17వ సోమవారం ఉద్వాసన డైరెక్ట్ చెప్పుకోవడమే. మంగళవారం రోజు పీట అది తీసేయవచ్చు. శివలింగం కొంచెం మంచిగా ఆరిపోయేదాకా బయట పెట్టి తర్వాత గాలి ధూళి తలగని ప్లేస్లో ఒక డబ్బాలో మంచిగా ఈ శివలింగాలన్నీ స్టోర్ చేసి పెట్టుకోండి. 16 లింగాలైన తర్వాత ఉద్వాసన చెప్పుకోండి. ఇప్పుడు మనం పసుపుతో గౌరమ్మను చేసింది అది మన ఒంటికి పూసుకోవచ్చు అండి. లేదంటే నీళ్ళల్లో కలిపి ఒక పచ్చని మొక్కకు వేయండి. గణపతి గౌరీదేవిని ఇలా ఈ కుంకుమ పూజ చేసుకునేది కుంకుమను ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం ప్రతిరోజు పెట్టుకుంటే మంచిది. ఇంటిల్లి పాద ఎవరైనా పెట్టుకోవచ్చు. ఈ కుంకుమను ఎవరికైనా పంచొచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చు అండి. అయితే మనం శివునికి అభిషేకం చేసేటప్పుడు ఖచ్చితంగా అన్ని ద్రవ్యాలు ఉండాలి అంటే అలా ఏమి లేదండి. మన దగ్గర పాలు ఉన్నాయండి, పాలతోటే అభిషేకం చేయండి. పెరుగు ఉంటే పెరుగుతోటే అభిషేకం చేయండి. తేనె ఉంటే తేనెతోటే అభిషేకం చేయండి. ఏది లేకపోతే కనీసం కొన్ని నీళ్ళతోటైనా అభిషేకం చేయండి. ఒక మారేడు పత్రి సమర్పించండి చాలు, ఇంతే. కానీ ఇక్కడ శివునికి మనం ఎలా భక్తి శ్రద్ధతో ఎలా పూజించినా కూడా నమ్మకంతో చేస్తే ఆ స్వామివారు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు. అన్నీ ఉండాలని ఏమి లేదండి. నిజంగా అతి తేలికైన పూజ అంటే శివ పూజనే. మన దగ్గర ఎలాంటివి ఉంటే వాటితోటి అభిషేకం అనేది చేసుకోండి. ప్రత్యేకంగా ఇన్నే ఉండాలి అని లేకపోతే బాధపడవలసిన అవసరం ఏమి లేదండి. మన దగ్గర ఏ ఉంటే వాటితోటి అభిషేకం చేయండి. ఏవి లేకపోతే ఒక శుద్ధ జలంతో అభిషేకం చేయండి, విభూది నీళ్ళతో అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా ఒక మారేడు పత్రి సమర్పించండి, అంతే. మారేడు పత్రి ఒక్క పత్రి ఇట్లా పారేసిన చాలండి, కరుణిస్తాడు. కొన్ని నీళ్ళు ఇట్లా విసిరేసిన చాలు, స్వామి కరుణిస్తాడు. కాబట్టి భక్తి శ్రద్ధలతో నమ్మకంతో స్వామిని తలుచుకుంటూ ఈ పూజ చేసుకోండి. 16 సోమవారాల వ్రతం నిజంగా చాలా మహిమగల వ్రతం అండి.
అది అసలు మాటల్లో చెప్పలేను, అంత అద్భుతమైన వ్రతము. కాబట్టి ఎవరైనా ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్న వారు కూడా ఈ కార్తీక మాసంలో మొదలు పెట్టుకొని ఈ 16 వారాలు చేసుకోండి. చాలా మంచిది, చాలా అద్భుతమైన వ్రతం. మీరు అడిగిన ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం చెప్పిన అనుకుంటున్నాను. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.